రేపు నేను డబ్బులు ఇచ్చి తీసుకుపోతాను సార్ తోటి చెప్తానా, లేదు ఇచ్చి తీసుకుపోమని వాళ్ళ గుంజాల పెట్టావు.
అసలు నేను ఆ మాట నా మాట నో నోట్ల నుంచి మాట వెళ్ళింది అన్న.
నువ్వు ఆడగా నాకేం, నువ్వు నాకు పగ కాదు, లేకపోతే నువ్వు అంటే శత్రువు కాదు. నేను ఎందుకు చెప్తానమ్మా నీ మీద
ఊరుకో అన్న, భలే చెప్తావు. నోట్ల నుంచి మాట వెళ్ళిందా నాకు అసలు?
మాట? అంటే నేనే వెదవని అనుకుంటాను ఇక నేనే అటు నువ్వు అని సార్ నీకు నీకు ఈ విషయం కూడా ఇంతకుముందు చెప్పినా, టూ డేస్ వరకు నీకు ఒక ముచ్చట చెప్తానన్న కూడా చెప్పా, అది కూడా చెప్తా.
మీరే అట్లా అంటే నేను నేను వచ్చి రాసి వచ్చిన రాగానే
నీ చెప్తా నీ మంచి కోసం, నాకేం రాదని ఇప్పుడు కూడా చెప్తాను, మీ మంచి కోసం చెప్తాను నేను.
అసలు కాదన్న, నేనేమన్నా అన్నానా?
నన్ను అపార్థం చేసుకుంటాను. నువ్వు ఏం చెప్పావు లాస్ట్ విషయం, నీ ఉద్యోగం నువ్వు కాపాడుకోమని చెప్తాను. ఇంతకంటే ఎక్కువ ఏం చెప్పను. మీ పొట్ట నేను కొట్టాను, మీ పొట్ట నేను కొట్టాను, ఇంతకంటే ఎక్కువ ఏం చెప్పను, మీ పొట్ట నేను కొట్టాను.
అసలు నేను ఒక్క మాట అన్నా
నువ్వు ఒక్క మాట కాదు వంద అన్నా, నేను ఏ కూలీ ప్రమాణం చేయాలని చెప్తా. నీ నువ్వు నీకు నాకు పగ, నువ్వు నువ్వు చెప్పుకుంటా నువ్వు నేను ఒక మాట అన్నాను. ఒక సామాన్య పరిస్థితి ఏం సార్ ఇది?
ఏమో, మీరు అట్లా అంటే
కనీసం అట్లా మా తమ్ముని పేరు అన్న చెప్తాను ఇస్తాను, తమ్ముని పేరు చెప్పినా కూడా డోర్ వాళ్ళ పేరు బీరులో వస్తుంది.
అసలు నా దగ్గరకు వచ్చి చెప్పినావు సార్, నా దగ్గరకు వచ్చి నేనున్నాడా?
అక్కడ చెప్పిన, ఆమె చెప్పిన, నువ్వున్నావు, సారు ఉన్నాడు, నువ్వున్నావు, సారు సపోర్ట్ చేస్తలేడు, గుంజుకొని పోయినావు.
నేను ఇక్కడ పని చేసుకుంటుంటే ఏ ఊరుకో అన్న, మీరు భలే మాట్లాడతారు కానీ
భలే మాట్లాడతారు అంటే ఎట్లా మాట్లాడాలి? ఏం అడగలేదే, నేనే నాకు దాసుకోమని చెప్పినా నాకు వద్దని చెప్పాను చెప్పనా?
పెట్టింది సార్.
నిజమని చెప్పు. రిసీవ్ తర్వాత ఎవరికి ఇవ్వాలి పేపర్లు?
అతనికి ఇవ్వాలి కానీ ఆయన బయటికి వెళ్ళిండు, బయటికి
మరి ఎందుకు లోపల పెట్టినావు? ఎందుకు లోపల పెట్టినావు? ఎందుకు పోతాడు బయటికి?
సార్తో అనిపి బయటికి వెళ్ళినాని, ఆ సార్తో అనిపి నేను బయట ఆ పేపర్ల కాడ ఉన్నానా బయటికి వెళ్ళినా సార్తో అనిపి నేను
బయటికి ఎట్లా పోతాడు?
బయటికి వెళ్ళినాకనే నేను లోపల పెట్టినా.
ఒప్పుకుంటాను తప్పును.
బయటికి వెళ్ళినాకనే
నువ్వు బయటికి ఎప్పుడు పోయినా సార్ సంతకం పెట్టినప్పుడు కూర్చున్నావా, పిలిచినావు, సిగ్నేచర్ పెట్టుకున్నావు, సార్ కాడికి వచ్చినాక నువ్వు గుంజుకొని లోపల పెట్టుకున్నావు.
అయ్యో మీరు అట్లా మాట్లాడితే ఏం చెప్పాలి?
ఇది సలుగు మల్లయ్య, నాది కొమలవంచ. పోలియో పానీల గురించి గత నాలుగు రోజుల కింద అప్లై చేసుకున్నా. అప్లై చేసుకుంటే ఫోన్ చేసిండ్రు. ఫోన్ చేసి పోలియో పానీ రెడీ అయింది తీసుకుపోదురా అంటే ఈరోజు వచ్చిన. వచ్చినాక ప్రింటర్ ఖరాబ్ అయింది, పేపర్ బయట తీసుకోమంటే బయట పోయి తీసుకున్నా. తీసుకున్న తర్వాత ఇలా సంతకం పెట్టండి రిజిస్టర్ అంటే రిజిస్టర్ సంతకం పెట్టినా. పెట్టినాక డీటీ సార్ ఏమన్నా ఖర్చులకు డబ్బులు లేవా అని అన్నాడు. సార్ నా దగ్గర రూపాయలు లేదు సార్ అంటే, ఏ చూడ ఇవ్వాలి కదా అందరు ఇస్తారు కదా అన్నాడు. ఏ లేదు సారు అంతకైతే నేను తీసుకుపోయి రేపు తెత్తంటే, ఏ లేదు లేదంటే ఇచ్చి తీసుకుపోమ్మని అన్నది. ఇచ్చి తీసుకుపోమ్మని గుంజుకొని బీరువాలో పెట్టింది అందులో అటెండర్. అదే సంగతి. నాలుగు వేలు నాలుగు వేలు డిమాండ్ చేసి
పైస దేనికోసం?
పోలియో పానీల గురించి కంపల్సరీ ఇవ్వాల్సిందే, అందరు ఇస్తారు నువ్వెందుకు ఇవ్వవు అని గుంజుకొని బీరువాలో పెట్టాడు.
ఉమ్.